జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త.
జై గురుదేవ దత్త. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా మనం వీడియోలు చేసుకొని మన ఓం దత్త ఛానల్లో, గురుదత్త ఛానల్లో కూడా పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. ఈ పోస్ట్ చేసుకునే ఆశయము ఏంటంటే, మన జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులై దత్తయోగ సాధన చేసి మన జన్మ సార్థకత చేసుకొని మనము రెగ్యులర్గా ఆధ్యాత్మిక మార్గంలో పురోగమనము చెంది మంచి జన్మ తీసుకొని ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులో లీనమయ్యే కొరకండి మనం ఈ వీడియోలు చేసేది. జాగ్రత్త వీడియోను వీక్షించి శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని వారి ఆశీర్వాదానికి పాత్రులు కాగలరు. జయ గురుదత్త. వీడియోలోకి వెళ్దామండి.
జయ గురుదత్త. మనము కర్మల సృష్టి ఎలా జరిగింది, ఆ కర్మలను విముక్తి చేసుకునే మార్గంలో భాగంగా వీడియో అండి. అది ఆ దత్తప్రభు దయ వల్ల మనం చేసుకుంటున్నామండి. జయ గురుదత్త. కర్మయోగ సాధన చేయగా చేయగా యోగికి ఉపర్యుక్త స్థితి ఏర్పడును. అప్పుడు అతని బుద్ధి పరమాత్మయందు నిశ్చల స్థితిని పొందినదని, అనగా ఆ యోగికి పరమాత్మ ప్రాప్తి కలిగినదని భావింపవలెను. స్థిరబుద్ధి కలిగిన మనుషుని అంతఃకరణం నందు ఏ మాత్రము ఉద్వేగ స్థితి నెలకొని ఉండదు. అతని బుద్ధి పరమాత్మ స్వరూపమునందే నిశ్చలంగా నిలిచి ఉండుట వలన ఆ పూర్ణ పరమాత్మ ప్రాప్తి నందిన ఆ మహాత్ముని ఆ స్థితి నుండి మహా దుర్భరులైన దుఃఖములు కూడా విచలితునిగా చేయజాలవు. ఇక సామాన్య దుఃఖముల విషయమై చెప్పనేలా? శాస్త్రముల ద్వారా శరీరము ఛేదింపబడుట, అతి దుస్సాహములైన శీతోష్ణములను, వర్షము, ఉరుములు, మెరుపులు మొదలగు వాని వలన ఏర్పడు శారీరక బాధలను, అతి దుస్సాహ రోగజ నిత్య వ్యధలను, ప్రియ వస్తువులు లేక వ్యక్తి యొక్క ఆకస్మిక వియోగము, కారణం లేకుండగానే సంభవించు అవమానములు, తిరస్కారములు, నిందలును, ఇవిగాక ఇంకను పెక్కు మహా దుఃఖములు వచ్చి పైబడినను అవి అతని మనసునందు ఏ మాత్రము ఉద్వేగమును కలిగింపజాలవు. ఈ కారణమున అతని వచనములందు కూడా ఎంత మాత్రము ఉద్వేగం ఉండవు. ఒకవేళ లోకహితము కొరకు శారీరకములైన వాచికములైన ఉద్వేగ భావములు కనిపించినను అవి వాస్తవముగా ఉద్వేగములు కావు.
స్థిరబుద్ధి గల మనుషుని అంతఃకరణమునందు స్పృహ దోషము ఏమాత్రం ఉండదు. అతడు సుఖదుఖములు రెండింటి అందును సర్వదా సమముగా ఉండును. మహాదుఖములు కూడా అతనిని వాని స్థితి నుండి ఏమాత్రము విచలితునిగా చేయవు. అట్లే మహాసుఖములు కూడా అతని అంతఃకరణమునందు ఏ కొంచెం కూడా స్పృహను కలిగింపవు. ఈ కారణమున అతని వాక్కునందు స్పృహాదోషము ఇసుమంతయైనను ఉండదు. లోకహితము కొరకు అతని ద్వారా వాక్కు వలనను శరీరం వలన స్పృహభావము లేశమాత్రము కనబడినను అది వాస్తవముగా స్పృహ కాదు. స్థిరబుద్ధి గల యోగి యొక్క అంతఃకరణమునందు వాక్కునందు ఆసక్తి, భయము, క్రోధము ఏమాత్రము ఉండవు. ఏదైనను ఒక సంఘటన కారణమున ఎట్టి పరిస్థితినందును అతని అంతఃకరణము ఏ విధమైన ఆసక్తి ఉత్పన్నము కాదు. ఏ కొంచెం భయం కూడా ఉండదు, క్రోధము ఉండదు. ఏ కారణమున అతని వాక్కు కూడా ఆసక్తి, భయ, క్రోధ భావరహితమై శాంతముగా సరళంగా ఉండును. లోకహితం కొరకు అతని శారీరక వాచిక క్రియల ద్వారా ఎప్పుడైనను ఆసక్తి, భయ, క్రోధ భావములు కనపడవచ్చును. కానీ వాస్తవంగా అతని మనసునందు వాక్కులందును ఏ విధమైన వికారములు ఉండవు. పైన పేర్కొనబడినట్లు కేవలం వాక్కును వికారరహితమునర్చి మాట్లాడుటకు ధీరుడైన బుద్ధిమంతునకు సాధ్యం కావచ్చును. కానీ అతని అంతఃకరణమునందు మాత్రం వికారములు లేకుండా ఉండవు. ఈ కారణమున స్థిరబుద్ధి గలవాడు ఎట్లు మాట్లాడును అను ప్రశ్నకు సమాధానముగా పైవాని వాచిక క్రియను వర్ణింపక అతని మనోభావమును ఆ తండ్రి మనకు వర్ణించెను. కావున స్థిరబుద్ధి గల యోగి యొక్క వాక్కులు కూడా వాస్తవముగా అతని అంతఃకరణమునకు అనుగుణంగా సర్వదా నిర్వికారమై శుద్ధమై ఉండును. పై లక్షణములు గల యోగియే వాస్తవముగా ముని అనబడును. అతడే వాంక్షయము కలవాడగును. అతడే స్థిరబుద్ధి అంతఃకరణేంద్రియములు వికారములతో నిండి ఉండినతడు వాక్సంయమీయుడై స్థిరబుద్ధి కానేరడు.
సర్వత్రా అనభిస్నేహ అనగా స్థిరబుద్ధి గల యోగి అందు అభిస్నేహం అనగా మమతా సహితమైన సాంసారిక ఆసక్తి ఏమాత్రం ఉండదు. సాంసారికులైన వారు తమ భార్యపుత్రులు, సోదరులు, మిత్రులు తదితర కుటుంబ సభ్యులు మొదలగు వారి యందు మమతాసక్తులు కలిగి ఉందురు. రాత్రింబవళ్ళు వారి యందు వ్యామోహితులై ఉందురు. అట్లే వారి మాటల యందును ఈ మోహపూర్ణమైన ప్రేమ భావములు జాలువారుచూనే ఉండును.
స్థిరబుద్ధి గల యోగి యందు ఇట్లు ఉండదు. అతనికి ఏ ప్రాణి యందును మమతాసక్తులతో కూడిన ప్రేమ ఉండదు. కావున అతని మాటలు కూడా మమతాసక్తి దోషరహితులై శుద్ధ ప్రేమపూర్ణులై ఉండును. ఆసక్తియే కామ క్రోధాది వికారములకు మూలము. కనుక ఆసక్తి లేనప్పుడు ఇతర వికారములు ఏమీయును ఏమాత్రం ఉండనే ఉండవు. ప్రియమైన అప్రియమైన వాటిని, అనుకూల ప్రతికూలమైన వాటిని శుభాశుభం అను పదము తెలుపును. వాస్తవంగా స్థిరబుద్ధి గల యోగికి సాంసారిక వస్తువులలో దేని యందును అనుకూల ప్రతికూల భావములుండవు. కేవలం వ్యవహారిక దృష్టితో అతని మనస్సునకు శరీరేంద్రియములకును అనుకూలముగా కనబడు వాటిని శుభములు అనియు, ప్రతికూలముగా కనబడు వాటిని అశుభములు అనియు తెలుపుటకే ఇచట శుభ అశుభము అను పదము ప్రయుక్తమైనది. ఇట్టి అనుకూల ప్రతికూల వస్తువులు అనంతములు. వాటిలో ఏయో వస్తువులతో ఆ యోగికి సంయోగం ఏర్పడునో ఆయా సంయోగముల యందు అతని భావములు ఎట్లుండునో తెలుపుటకు తత్ అను పదము రెండు మార్లు ప్రయుక్తమైనది. పైన తెలుపబడిన శుభాశుభ వస్తువులతో శుభమైన లేక అనుకూలమైన ఏ ఒక్క వస్తువుతో సంయోగం కలిగినను సామాన్య మానవుల అంతఃకరణమునందు మిక్కిలి సంతోషం కలుగును. వారు హర్షమగ్నులై తమ ఆనందమును మాటల ద్వారా ప్రకటించెదరు, ఆ వస్తువును మెచ్చుకుందరు. కానీ స్థిరబుద్ధి గల యోగికి అత్యంతము అనుకూలమైన వస్తువులలో సంయోగము ఏర్పడినను అతని అంతఃకరణమునందు లేశ మాత్రము అయినను హర్ష వికారము కలగదు. ఈ కారణమున అతని వాక్కులు కూడా సర్వదా హర్ష వికార శూన్యులై ఉండును. అతడు ఏ అనుకూలమైన వస్తువును గాని ప్రాణిని గాని హర్షమును ప్రకటించవచ్చు ప్రశంసింపడు. లోకహితం కొరకు అతని వాక్కుల ద్వారా శరీరం ద్వారా హర్షం ప్రకటింపబడినను లేక తత్ప్రశంస కలిగినను అది హర్ష వికారం కాదు. సామాన్య జనులు అనుకూల వస్తు ప్రాప్తి అందు ఏ విధంగా మిక్కిలి హర్షితులగుదురో అదేవిధంగా ప్రతికూల వస్తు ప్రాప్తి కలిగినప్పుడు దానికి ద్వేషింతురు. వారి అంతఃకరణం నందు క్షోభ కలుగును. వారు ఆ వస్తువును ద్వేషంతో నిందింతురు. కానీ స్థిరబుద్ధి గల యోగికి అత్యంత అనుకూలమైన వస్తువుతో సంయోగం ఏర్పడినను అతని అంతఃకరణమునందు లేశమాత్రం కూడా ద్వేషభావము ఉత్పన్నము కాదు. ఆ వస్తు సంయోగం వలన ఏ విధమైన ఉద్వేగం గాని వికారం గాని ఇసుమంతయు కలగదు. అతని అంతఃకరణము సర్వ వస్తు ప్రాప్తి అందును సమముగా శాంతముగా నిర్వికారముగా ఉండును.
ఈ కారణమున అతడు ప్రతికూలమైన ఏ వస్తువును ప్రాణిని ద్వేషించుట గాని నిందించుట గాని జరగదు. అట్టి మహాత్ముని మాటల ద్వారా లోకహితం కొరకు ఏదైనా ఒక వస్తువు నిందగాని ప్రాణి నిందగాని జరిగినను వాస్తవంగా అది నిందగాదు. ఎలనగా అతనికి దేనియందు ద్వేషభావం ఉండదు. ఇది దత్తయోగ సాధన చేసేవారికి అలవడే లక్షణం అండి. వారే యోగులు. ఉపర్యుక్త లక్షణంతో సంపన్నుడైన మహాపురుషుని అంతఃకరణేంద్రియములందు ఏ వస్తువు లేక ప్రాణి యొక్క సంయోగ వియోగముల వలన గాని ఏదైనా ఒక సంఘటన వలన గాని ఏ విధమైన వికారము ఎన్నడూను ఏమాత్రం ఏర్పడదు. అట్టి వానిని స్థిరబుద్ధి గల యోగి అని భావింపవలెను. ఇచట సాధారణ సంభాషణ విషయము కాదని మొదటనే తెలుపబడినది. ఒకవేళ ఇది కేవలం వాగ్విషయమే అయినచో ఎవడైనను దంబి లేక కపటి అయిన వాడు మధుర వచనములను కంఠస్థమునరించి చెప్పి ఉండవచ్చుట వచ్చును. ఇచట యథార్థంగా మనోభావములకే ప్రాముఖ్యం కలదు. మనోభావనం అనుసరించి ప్రకటింపబడిన వాణ్ణి గురించి ఆ తండ్రి తెలిపెను. కావున ఇచట వచన స్పష్టత లేక మాధుర్యముల కంటేను మనోభావములకు ఎక్కువ ప్రాముఖ్యత ఇయ్యబడినది. తాబేలు తన సమస్త అంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకొని స్థిరముగా నుండును. అట్లే సమాధి కాలం నందు సాధకుడు సమస్త ఇంద్రియ వ్యాపారమును వాటి శబ్దాది విషయ భోగం నుండి ఉపసంహరించుకొనును.
ఈ ఇంద్రియాలు కూడా ఏ భోగాల వైపునకు ఆకర్షితం గాక ఆ ఇంద్రియములందు మనోబుద్ధులను చలింపజేయు శక్తి తొలగిపోయినచో ఆ స్థితినే తాబేలు వలె ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి ఉపసంహరించుడాయ అందరు. బాహ్యంగా ఇంద్రియములను నిరోధించి స్థూల విషయముల నుండి ఇంద్రియ విషయములు మరల్చినప్పటికీ ఇంద్రియ వృత్తులు విషయముల వైపు పరుగులు తీయుచూనే ఉండును. ఈ కారణం వలన సామాన్య మానవుడు స్వప్నంలో మన ప్రపంచమునందు ఇంద్రియముల ద్వారా సూక్ష్మ విషయములను అనుభవించుచుండును. ఈ విధముగా విషయోపభోగముల నుండి ఇంద్రియములు సర్వదా ఉపసంహరించుకొనవలెను. అలా ఉపసంహరించుకొనవలనని తెలుపుట జరిగింది. ఇంద్రియములన్నీయును తన వశమునందుంచుకొనిన వాని మనస్సు బుద్ధి విషయముల వైపు ఏ విధంగానూ ఆకర్షితములు కావు. ఈ విధముగా వశంలో ఉన్న ఇంద్రియములను సర్వదా ఇంద్రియ విషయం నుండి ఉపసంహరించుకొనినప్పుడు అతని బుద్ధి స్థిరపడును, అతని బుద్ధి స్థిరమగును. ఇంద్రియములు వశంలో లేని వాని బుద్ధి స్థిరంగా ఉండజాలదు. ఏలనన ఇంద్రియములు మనస్సును బుద్ధిని బలవంతంగా విషయ అనుభవములందు మగ్నం చేయును. ప్రపంచంలో భోజనం మానిన వానిని నిరాహారి అని అందురు. కానీ ఇచట
ఆను నిరాహారి అను పదము ఆ అర్థంతో ప్రయుక్తం కాలేదు. ఏలనగా ఇచట విషయ అను బహువచన ప్రయోగంచే సమస్త విషయముల నుండి నివృత్తమగు సంగతి తెలుపబడినది. భోజన త్యాగం వలన కేవలం జిహ్వేంద్రియమే నివృత్తమగును, కానీ శబ్ద స్పర్శ రూప గంధము నివృత్తి కాదు. కావున ప్రతి ఇంద్రియ విషయము దానికి ఆహారముగా భావింపవలెను. ఈ దృష్టితో అన్ని ఇంద్రియముల ద్వారా సమస్త ఇంద్రియ విషయములను గ్రహించుట మానివేసిన దేహాభిమానిని ఇచట నిరాహార రహస్య అను విషయంతో పాటు దేహిన అను పదము తెలుపును. విషయ పరిత్యాగం చేయు అజ్ఞానియు తాబేలు వలె తన ఇంద్రియములను విషయముల నుండి పై పైన మాత్రమే మరచగలడు. కానీ ఆ విషయములందు అతని ఆసక్తి నిలిచే ఉండును, అది తొలగిపోదు. ఈ కారణంన అతని ఇంద్రియ వృత్తుల విషయముల వైపు పరుగులు తీయుచుండును. అవి అంతఃకరణమును స్థిరముగా ఉండనీయవు. ఈ క్రింది ఉదాహరణల ద్వారా ఈ విషయం బాగుగా అవగాహన కాగలదు. రోగము లేక మృత్యు భయం వలన లేక మరే కారణం వలనైనను విషయాసక్తుడైన వాడు ఏదో ఒక విషయమును లేక పెక్కు విషయములను పరిత్యాజించును. అప్పుడు ఆ విషయము నివృత్తి అగును. అన్ని విషయములను త్యాజించడం వలన విషయములన్నీను నివృత్తములుగా కావచ్చును. కానీ నివృత్తి పట్టుదల, భయము లేక మరొక కారణంచే ప్రేరేపింపబడినది మాత్రమే. కానీ అట్టి నివృత్తిచే వాస్తవముగా ఆ విషయం అందలి ఆసక్తి తొలగిపోదు. దంభి అయిన వాడు ఇతరులకు ప్రదర్శించుటకై శబ్దాది దశేంద్రియ విషయములను బాహ్యంగా పరిత్యాజించినప్పుడు అవి పై పైన నివృత్తి అగును. కానీ ఆసక్తి ఉండుట వలన మనస్సులో ఆ ఇంద్రియ విషయముల చింతన మాత్రము వీడదు. కనుక అతని ఆసక్తి మాత్రం ఇప్పటి వలనే స్థిరంగా ఉండును. భౌతిక సుఖములను కోరువాడు అణిమాది సిద్ధుల ప్రాప్తి కొరకును లేక ఇతర విషయముల ప్రాప్తి కొరకును ధ్యాన కాలమునందును సమాధి అవస్థయందు దశేంద్రియ విషయములపై పై పైన త్యాజించును. మనసులను వాటి చింతన చేయడు. కానీ ఆ భోగము అనుభవం ఏడ ఆసక్తి మాత్రం ఉండును, అది తొలగిపోదు. ఈ విధంగా పై పైన విషయము పరిత్యాగం చేయడం వలన ఆ విషయములు నివృత్తములు కావచ్చునేమో గాని వాటి అందు ఆసక్తి ఏమాత్రం తొలగదు. ఈరోజు మనం ఇంతే అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. జై గురుదత్త, జై గురుదేవ దత్త. మీరు ప్రశాంతంగా మన వీడియోను వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. మనం ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.